ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila తన సోదరుడైనటువంటి జగన్పై అయితే మాత్రం కొన్ని ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేసినటువంటి దీక్ష అయితే మాత్రం స్వలాభాపేక్ష కోసం చేసినటువంటి దీక్ష అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోపక్క కాంగ్రెస్ ఎందుకు మీకు మద్దతు ఇవ్వాలి, మీరు గతంలో జరిగినటువంటి మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ ధర్నాకు పిలుపునిస్తే మీరేమన్నా సహకరించారా, నోరు మెదపనటువంటి వ్యక్తి ఇప్పుడు నీకెందుకు సహకరించాలని చెప్పేసి షర్మిల అయితే మాత్రం ప్రశ్నిస్తున్నారు. మరోపక్క వైఎస్ఆర్కి బద్ధశత్రువు అయినటువంటి బీజేపీకి 5 సంవత్సరాలు అంటగాగి ఆ బీజేపీ పెట్టినటువంటి అన్ని బిల్లులకి మద్దతు పలికి గతంలో కాంగ్రెస్ పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి కూడా మద్దతు ప్రకటించలేదు అని చెప్పేసి షర్మిల అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి మరోపక్క మీరు చేసినటువంటి అవినీతి అవ్వచ్చు, అక్రమాలు అవ్వచ్చు, వాటన్నిటికనే మిమ్మల్ని ఆ సిద్ధం ద్వారా 11 మందిని కూర్చోబెట్టడం జరిగింది. సిద్ధం అని చెప్పేసి మీరు బహిరంగంగా మీటింగులు పెట్టడం, మరోపక్క ప్రజలను వంచించే ప్రయత్నం చేశారు. ఆ 11 మంది మీకు సరిపోరా, సిద్ధం సభల ద్వారా వచ్చినటువంటి 11 మంది అని చెప్పేసి షర్మిల అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. మరోపక్క రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపై ప్రశ్నిస్తారు ఎక్కడనైనా, నువ్వు ఢిల్లీలో దీక్ష పెట్టిందని చెప్పేసి షర్మిల అయితే మాత్రం ప్రశ్నించడం జరిగింది. మరోపక్క కాంగ్రెస్ అయితే మాత్రం నువ్వు అంటే ఒక పక్క బీజేపీతో అంటకాగి దాదాపు 5 సంవత్సరాలు కూడా బీజేపీతో సత్సంబంధాలు పెట్టుకొని ఇప్పుడొచ్చి కాంగ్రెస్ మద్దతు కోరావంటే నీ యొక్క స్వలాభాపేక్ష కోసమే అని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల అయితే మాత్రం ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల అయితే మాత్రం వైసీపీపై తీవ్రంగా విరుచుకుపడ్డది. మరోపక్క మిగిలినటువంటి పక్షాలన్నీ కూడా జగన్కి సపోర్ట్ చేసినా సరే కాంగ్రెస్ అయితే దూరంగా ఉంది. అలాగే ఏపీ కాంగ్రెస్ కూడా దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో జగన్ అయితే మాత్రం ఇండియా కూటమికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారనేటువంటి వార్తల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం ఆచితూచి అడుగులేస్తుంది. తన సోదరు అయితే మాత్రం కరాఖండిగా చెప్తుంది, జగన్కి ఎట్టి పరిస్థితులు కూడా మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు. మరోపక్క వైఎస్ఆర్కి ఎవరైతే బద్ధశత్రువులు ఉన్నారో మత్తత్వ పార్టీలు అయినటువంటి బీజేపీ ఉందో ఆ పార్టీతోటి అంటగాగారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ అయితే మాత్రం జగన్కి సపోర్ట్ ఇచ్చే ప్రసక్తే లేదు. జగన్ ఎన్ని రోజులున్నా సరే, ఎన్ని దీక్షలు చేసినా సరే కాంగ్రెస్ అయితే మాత్రం జగన్కి దూరంగానే ఉంటుందని చెప్పేసి షర్మిల అయితే మాత్రం ఎక్స్లో ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది. మొత్తానికి అటు అన్నా చెల్లెళ్ళ మధ్య వారైతే కొనసాగుతుంది. మరోపక్క ఈ మధ్యకాలంలో ఇండియా కూటమిలో చేరతారన్నటువంటి వార్తల నేపథ్యంలో షర్మిల అయితే మాత్రం కొంత ఆవేశంతో మాట్లాడుతున్నట్లు మనకు తెలుస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాల నేపథ్యంలో ఆచితూచి మాట్లాడుతున్నారు. మరోపక్క అన్న అయితే మాత్రం చంద్రబాబుపై మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు. మరోపక్క షర్మిల అయితే మాత్రం అన్నపై తీవ్ర విమర్శలు గుప్పిస్తుంది. మరోపక్క ఈ యొక్క అన్నా చెల్లెల యొక్క ఈ యొక్క తీవ్రత అయితే మాత్రం ఎంతవరకు వెళుతుంది? మరోపక్క కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పేసి జగన్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఒక పక్క షర్మిల ఏ విధంగా ఆపగలదు, మరోపక్క ఇండియా కూటమికి దగ్గరవుతామని చూస్తున్నటువంటి జగన్ ప్రయత్నాల్ని షర్మిల ఏ విధంగా ఎదుర్కొంటుందో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.